శ్రీమన్మహాభారతము మూడు వందల నలభై ఎనిమిదవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము రెండు వందల పన్నెండవ అధ్యాయము ఆదిపర్వము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, కుంతీసుతుడైనటువంటి అర్జునుడు బ్రాహ్మణోత్తముడి యొక్క బాధను గుర్తించి బ్రాహ్మణోత్తముడి యొక్క గోధనాన్ని, గోవులను కాపాడటం కోసం ఆ బ్రాహ్మణుడితోని ఓ బ్రాహ్మణోత్తమ భయపడకండి అని ఊరడించాడు. అయితే ఇక తర్వాతి కార్యక్రమాన్ని నిర్ణయం చేసుకునేటటువంటి అర్జునుడు ఆలోచిస్తూ ఉన్నాడు. ఏమిటది? ఈ పాండవుల ఐదుగురి యొక్క ఆయుధాలు ధర్మరాజుతోనే ఉన్నాయి. అంటే ధర్మరాజు ద్రౌపదితో ఏకాంతముగా ఉన్నటువంటి ప్రదేశములోనే ఈ ఐదుగురి ఆయుధాలు ఉన్నాయి. ఇప్పుడు మరి ఆ భవనములోనికి ప్రవేశించకూడదు అర్జునుడు. ఆ విషయములో ఆలోచిస్తూ ఉన్నాడు, శంకిస్తూ ఉన్నాడు అర్జునుడు. కానీ బ్రాహ్మణుని యొక్క మాటలేమో మాటి మాటికి అర్జునుడిని చోద్యమానః పునః పునః ప్రేరేపిస్తూ ఉన్నాయి. అతని దుఃఖానికి అర్జునుడు చలించిపోతూ ఈ రకంగా అనుకుంటూ ఉన్నాడు. హ్రియమానే ధనే తస్మిన్ బ్రాహ్మణస్య తపస్వినః అశ్రు ప్రమార్జనం తస్య కర్తవ్యమితి నిశ్చయః. దీనముగా ఈ బ్రాహ్మణుడు తన గోధనాన్ని, అపహరించబడినటువంటి తన గోధనాన్ని కాపాడమని అడుగుతూ కన్నీరు పెట్టుకున్నాడు కదా. ఈ బ్రాహ్మణుడి యొక్క కన్నీటిని తుడవటమే నిశ్చయమైనటువంటి తక్షణమైనటువంటి కర్తవ్యం అని అర్జునుడు నిర్ణయం చేసుకున్నాడు. ఆ రాజద్వారములో విలపిస్తూ ఉండేటటువంటి బ్రాహ్మణుని యొక్క రక్షణ కనుక నేను చేయకపోతే ఇది ధర్మరాజుకు కూడా పాపాన్ని కలిగిస్తుంది కదా అని ఆలోచిస్తూ మేమందరం కలిసి ఈ బ్రాహ్మణుడిని రక్షించకపోతే ధర్మ పాలనలో అశ్రద్ధ ఏర్పడింది అని ప్రజలందరూ అనుకుంటారు. దానితో మాకు అధర్మ ఫలము కలుగుతుంది.
ఇప్పుడు నేను రాజును కనుక గౌరవించకుండా, అంటే ధర్మరాజు పెట్టినటువంటి నిర్ణయాన్ని కనుక గౌరవించకుండా ఈ భవనములో ప్రవేశిస్తే నిస్సందేహంగా ధర్మరాజు యొక్క మాటను, ధర్మరాజుకు నేను ఇచ్చినటువంటి మాటను, నేను చేసినటువంటి ప్రతిజ్ఞను తప్పిన వాడిని అవుతాను. ధర్మరాజు అజాతశత్రోహో, అజాతశత్రువు, అట్లాంటి మా అన్న ధర్మరాజు ముందు నేను చేసినటువంటి ప్రతిజ్ఞ వ్యర్థమవుతుంది. నేను ఇప్పుడు ధర్మరాజు ఉన్నటువంటి ఈ భవనములోనికి ద్రౌపదితో ఉన్నటువంటి సమయములో నేను ప్రవేశిస్తే వనవాసం చెయ్యాలి. లేదు ధర్మరాజును కనుక తిరస్కరిస్తే అప్పుడు ఇక నన్నెవ్వరూ నమ్మరు రేపొద్దున. అట్లా ధర్మరాజును తిరస్కరిస్తే, అంటే పెట్టుకున్నటువంటి నియమాన్ని భంగపరిస్తే అధర్మదోషం అంటుకుంటుంది, వనవాసంలోనికి వెళ్ళిపోతాను. వనవాసములో ఏమైనా జరగవచ్చు, మరణం కూడా సంభవించవచ్చు. అది శరీరనాశనం అవుతుంది. ఇప్పుడు శరీరనాశనం ఒకవైపు, మరొక వైపు గో బ్రాహ్మణ రక్షణ. శరీరనాశము కంటే ఈ గోబ్రాహ్మణ రక్షారూపమైనటువంటి ధర్మమే ధర్మయేవ విశిష్యతే, ఈ ధర్మమే గొప్పది కదా. అట్లా కుంతీపుత్రుడైనటువంటి ధనంజయుడు ఆ రకముగా నిర్ణయం తీసుకొని రాజును అడిగి, ధర్మరాజును అడిగి లోనికి ప్రవేశించి ధనుస్సును తీసుకొని అప్పుడు ప్రసన్నమైనటువంటి వదనముతో బ్రాహ్మణునితో ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఏమంటున్నాడో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా.
నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.